నిజమైన పోరాటం ఎలా చేయాలనే సంగతిని ఇంతవరకు కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఆ ఆలోచనలో బ్రతకలేకపోతున్నారు. అయితే దేవుడు క్రైస్తవులందరి కొరకు ఎంతో చక్కగా వ్రాయించాడు. కొన్ని విషయాలను మనం ఆలోచన చేస్తే, కొన్ని మాటలను మనం ధ్యానించుకోగలిగితే ప్రేమైన వాళ్ళారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి కొన్ని విషయాలు మనము చదవగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు అన్నాడు.
ఇంకా దాన్ని ఎదిరింపలేదు.
చూడండి, దేనితో పోరాటం చేయాలంట? పాపముతో పోరాటము. క్రైస్తవులందరూ కూడా ఎవరితో పోరాటం చేస్తున్నారు? ఎదిరింటి వారితోనూ పొరుగింటి వారితోనూ. ఇలాంటి పోరాటాలు చేయటానికి మన వాళ్ళు ముందుగానే ఉంటారు. పోరాటం అంటే ఇది కాదు. పోరాటం అంటే ఎదుటి వారిని జయించటం కాదు గొడవల్లో. పోరాటం అంటే మాటల చేత ఎదుటి వారిని ఓడించటం కాదు. క్రైస్తవులకి మంచి ఆలోచన, మంచి మనసే ఉండి ఉంటే ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి అందరూ. ఏమని? పాపముతో పోరాటం చేయాలి మేము అని. దేనితో పోరాటము? పాపముతో పోరాటము. పాపముతో పోరాటం చేస్తున్నారు చెప్పండి క్రైస్తవులైన వారు. పాపంతో పోరాటం ఉండదు. ఏమంటున్నాడంటే ఆ మాటను మనం ఆలోచన చేస్తే, రక్తము కారునంతగా ఇంకను దానిని ఎదిరింపలేదు అంటున్నాడు. అంటే దానితో పోరాటం ఎలా ఉంటుందంటే శరీరంలో ఉండే రక్తం అంతా కూడా కారునంతగా ఎదిరించాలంట, పోరాటం చేయాలట. దేవుని వాక్యాన్ని చెప్పటానికి వినటానికి శ్రద్ధ లేని క్రైస్తవులు అందరూ కూడా దేనిని నేర్చుకున్నారంటే ఎదుటి వాళ్ళపైన విరచుకుపడటమే. నీవు దేవుని మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే, దేవుని భక్ భయభక్తుల్లో నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోతే ప్రేమను వల్లరా, అనేకమైన శ్రమలు ఇబ్బందులు నీకు కలిగినప్పుడు అప్పుడు నువ్వు ధన్యుడు ధన్యురాలు అయిపోతావు.
కానీ మన వాళ్ళు ఇలాంటి ఆలోచనలో, ఇలాంటి యొక్క పోరాటంలో లేకోకున్నట్టుగా ఎలాంటి పోరాటం చేస్తున్నారంటే ఎదుటి వాళ్ళపైన విరుచుకుపడటమే. దేని విషయంలోనూ చూడండి, నిజంగా చెప్పండి, క్రైస్తవులు అని మాత్రమే పేరు. మనం ఎలా ఉన్నామంటే క్రైస్తవులు అనే మాట మాత్రమే ఉందే కానీ నిజమైన క్రైస్తవులు మనము కాదు. ఎందుకంటే మాట తీరు బాగలేకపోయింది, భక్తి జీవితం బాగలేకపోయింది, మన ప్రవర్తన జీవితం కూడా సరిగా లేకపోయింది. ఎదుటివారు ఏమన్నా అన్నారంటే వంద దెబ్బలు వేస్తాము, వంద మాటలు వేస్తాము, అవునా కదా? ఇదా మన పోరాటము? మన పోరాటం అంటే ఇదనుకున్నారా? ఇది కాదండి మన పోరాటము. మన పోరాటం అంటే ఏంటంటే పౌలు గారు స్పష్టంగా చెప్తున్నారు చూడండి, చదవండి మాట. మీరు పాపముతో పోరాడుటలో అంటే విఫలమైపోయారు. పాపములో పోరాటం, పాపంతో పోరాటం చేసేది ఎలా ఉందంట? విఫలమైపోయారు, మీరు ఓడిపోయారు. లోకంలో అంతా కూడా గెలిచారు, మీరు లోకాన్ని గెలిచారేమో కానీ పాపముతో మాత్రం మీరు ఓడిపోయారు. ఎలా ఓడిపోయారు? ఎలా ఓడిపోయారు చెప్పండి? మాట చేత ఓడిపోయారు. ఎదుటి వాళ్ళు రెండు మాటలు మనల్ని మాట్లాడితే మనం ఏం చేస్తున్నామంటే ఆ మాటలు పడటలేదు. ఎదుటి వాళ్ళు ఏదో వాళ్ళకి తెలియదు కాబట్టి మనల్ని రెండు మాటలు అన్నప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళతో కాదు మనం పోరాటం చేయవలసింది, అపవాదితో పోరాటము. వాక్యము చేత పట్టుకొని నశించిపోతున్న ఆత్మలతో పోరాటం చేయాలి. కనుక మీరు పాపముతో పోరాటంలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు అన్నాడంటే మనము ఎలాంటి విషయంలో ఉన్నామంటే, ఎలాంటి భయభక్తులతో ఉన్నామంటే ఏదో గుడ్డిగా నమ్మటమో బ్రతికేయటం అనే ఆలోచనలోనే బ్రతుకుతున్నాము. దేవుని వర్లరా, దేవుడు చెప్పిన మాటలను జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన పోరాటం అనున్నది ఎదుటి వారితో కాదు, మన శత్రువులతో కాదు పోరాటము, అపవాదితో పోరాటము. అదే విషయాన్ని లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి ఒకసారి. పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
ఆయన వారిని చూచి
ఆయన వారిని చూచి
ఇరుకు ద్వారమున ప్రవేశింప
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
ప్రవేశింప పోరాడు
ఏమంటున్నాడు? ఆయన వారిని చూచి ఎవరితో పోరాడమన్నాడు? ఇరుకు ద్వారము. మనం ఏ ఏ ద్వారాన్ని కోరుకుంటున్నాము? విశాలమైన ద్వారము. అందుకే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి అపవాది, నీవు నా పాదములకు సాగిలపడి నమస్కరించిన ఎడల భూలోక రాజ్యములన్నిటినీ కూడా నీకు ఇచ్చేదను అన్నాడు. అంటే నీకు విశాలతనిస్తాను, నువ్వు హ్యాపీగా ఉంటావు. నువ్వు ఎలా బ్రతుకుతావు అంటే భూమి మీద ఈ లోక రాజ్యములన్నీ కూడా నీ చేతిలో ఉంటాయి, నీవు నాకు సాగిలపడి నమస్కరిస్తే. ఈరోజు ప్రతి మనిషి కూడా ప్రతి సుఖానికి కూడా సాగిల పడిపోతున్నాడు. ప్రతి సుఖానికి కూడా సాగిల పడిపోతున్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడని యేసుక్రీస్తు ప్రభువారు చెబితే ఈ క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, ఇరుకు ద్వారం అంటే మాకు అస్సలు నచ్చదండి, అందుకే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, దేవుడు మమ్మల్ని దీవించాడు, ఇదిగో నా కుమారునికి మంచి జాబు, నా కూతురికి మంచి జాబు, ఇదిగో పెద్ద ఇల్లును కట్టుకున్నాం మేము. ఇదంతా ఏమనుకుంటున్నారు? మా ఇంట్లో పది తులాల బంగారం ఉంది, మేము ప్రతిరోజు కూడా తినేది మంచి ఆహారం, రుచికరమైన ఆహారము. ఇది అంతటిని కూడా ఆలోచన చేస్తే మనము విశాలమైన మార్గంలో ఉన్నాము. క్రైస్తవులను చూడండి, దేవుణ్ణి కూడా ఎలా నమ్ముకుంటారంటే, యేసుక్రీస్తును కూడా ఎలా అంగీకరిస్తున్నారంటే, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వారి వ్యాపారాలు బాగుండాలి, వారి యొక్క పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చి ఉండాలి. అలా ఉంటేనే, అలా అయితేనే దేవుణ్ణి నమ్ముకుంటారు. కష్టములు, దుఃఖములు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చాయనుకోండి, ఏం చేస్తారు? దేవుణ్ణి నమ్ముకుంటారా? ప్రభు మార్గంలో నడుస్తారా చెప్పండి? విశాలత కావాలి. చూడండి ఆ మాటను చదవండి మరలా. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింపపోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడి చూతురు గాని వారి వలన కాదని
ఎవరి వలన కాదంట? అనేక మంది వస్తారంట. అనేకులు వచ్చి మేము కూడా ప్రభుని నమ్ముకుంటాం, మేము కూడా ఆయన నడిచిన మార్గంలో నడుస్తాము అని అనేక మంది కూడా వస్తారంట. అనేకులు వచ్చి ఏం చేస్తారంటే అనేకుల వల్ల కాదు అంటున్నాడు చూడండి. ఈరోజు క్రీస్తును నమ్ముకున్న వారు ఎంతమంది లేరు చెప్పండి? క్రైస్తవులు పేరుకు మాత్రమే క్రైస్తవులు. కాస్త ఇబ్బంది వచ్చిందంటే మేము దేవుణ్ణి ఇంతగా నమ్ముకున్నా కూడా ఏం ప్రయోజనం ఉంది? కాస్త శ్రమ వచ్చిందనుకోండి, దేవుడు మాకే ద్రోహం చేస్తున్నాడు, దేవుడు మమ్మల్నే చూస్తున్నాడు, అవునా కదా? మీరు సుఖంగా ఉంటే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, దేవుడు మమ్మల్ని దీవించాడు. ఇదంతా కూడా ఇరుకు మార్గం కాదు, విశాలమైన మార్గాన్ని ఇప్పటికీ కూడా ఎన్నుకో. అందుకే అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడు? అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదు, కాదని మీతో చెప్పుచున్నాను. పోరాటం చేయాలి పాపముతో, పోరాటం చేయాలి ఇరుకు మార్గంలో. ఇరుకు మార్గంలో అంటే దేవుని వాక్యం చెప్పటానికి వెళ్ళటము. ఏమండి, పాచిపోయిన అన్నం కూడా అందులోకి నీళ్ళు వేసుకొని, ఉల్లిపాయలు తరుక్కొని, పచ్చిమిర్చి కొరుక్కొని తింటే ఏమండి అది ఇరుకు మార్గము. సువార్తకు పోయినటువంటి సేవకులు కూడా ఎలా ఉన్నారంటే ఈరోజు, ఏమ్మా లేక లేక వచ్చాను, మంచి నాటుకోడి ఉంటే ఏమన్నా కోసి పెట్టకూడదు. సేవకులు ఏమంటారు? విశాలత, సుఖాన్ని కోరుకుంటున్నారు. ఎండిపోయిన రొట్టి, ఉల్లిపాయసి దొంచిన కారమును పెట్టారనుకోండి, తింటారా సేవకులు? సేవకులందరూ కూడా మంచి మంచి ప్రసంగాలు చేస్తారేమో కానీ ప్రేమన వాళ్ళరా, వారు కూడా ఎలాంటి మార్గంలో ఉన్నారంటే విశాలమైన మార్గము. ఆ మార్గము సరైనది కాదు, ఆ మార్గము దేవునికి ఇష్టమైనది కాదు. ఆ మార్గంలో ఉన్నవారందరూ కూడా సుఖ సంతోషాలన అనే మార్గంలో ఉన్న వారందరూ కూడా ఏమైపోతారంటే నాశనకరమైన లోకమునకు వెళ్ళిపోతారు. అందుకే పాపముతో పోరాటము ఎలా చేయాలి? రక్తము కారునంతగా ఇంకనూ మీరు పోరాటం చేయలేదు. ఎక్కడికి పోయినా కూడా మనకి ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు నిజంగంటే నేను పోరాటం చేస్తున్నానని గొప్పగా సంతోషించాలి. అప్పుడు ఎప్పుడు నీకు ఇబ్బందులు కలిగినప్పుడు, నీకు అవమానాలు కలిగినప్పుడు, అలా అని చెప్పి అవమానం పొంది కూడా అంటే పనికిరాని పనులన్నీ చేసినప్పుడు, అవమానం వచ్చినప్పుడు నేను ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి నాకు ఇవన్నీ అవమానాలు. పనికిరాని తప్పుడు మాటలన్నీ మాట్లాడి మాట్లాడేసి ఏదో నువ్వు దొరికిపోయిన తర్వాత అందరూ వచ్చి నేను అన్నప్పుడు నేను ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి ఇవన్నీ అవమానకరమైన మాటలు అని చెప్పి తప్పించుకునే మాటలు మాట్లాడకూడదు, తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు దేవుని ముందు. క్రైస్తవుల యొక్క పోరాటము ఎలాంటిదంటే పాపముతో పోరాటము. క్రైస్తవుల యొక్క పోరాటం ఎలాంటిదంటే ప్రేమైన వాళ్ళారా, ఇరుకు మార్గములో పోరాటము. అదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి పరిశుద్ధమైన దేవుని యొక్క మాటలు వ్రాస్తూ ఆరవ అధ్యాయము పదవచనం నుంచి కొన్ని విషయాలు మనం చదువుకుంటూ వెళ్ళగలిగితే,
ప్రభు యొక్క మహాశక్తిని
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి.
ఆయనందు బలవంతులై ఉండుడి. మీరు
ఏమంటున్నాడు? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్నాడు.
ఎదిరించుటకు శక్తిమంతులైనట్లు దేవుడిచ్చు స్వరాంగ కవచము ధరించుకొనుడి.
చూడండి, సర్వాంగ కవచం అంటే ఏంటి చెప్పండి? సర్వాంగ కవచం అంటే ఏంటి? అపవాదితో యుద్ధం చేయాలి. ఇప్పుడు అపవాదితో పోరాటం చేయాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచము అన్నాడు. దేవుడు దేవుని యొక్క మాట ఏమంటుందంటే, దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని అపవాదితో యుద్ధం చేయుడు అంటున్నాడు. ఆయన ఇచ్చే సర్వాంగ కవచం ఏది చెప్పండి? ఏ చెప్పండి? ఇస్రాయేల్ అందరికీ కూడా ఎదురు నిలబడ్డాడు ఒకడు. ఎవడు? గొలియాతు. వాడిని చూసి హడలెత్తిపోయారు. ఎవరు? ఇస్రాయేల్ అందరూ, రాజు నుంచి మొదలుకొని కూడా. అప్పుడు అన్నాడు ఎవరు? దావీదు. సున్నతి లేని ఫిలిష్తీయుడు దేవుని సైన్యమును ఎదిరించటానికి వీడెంతటి వాడు అన్నాడు. వీనిని నేను ఎదిరిస్తాను, మీరేం భయపడకండి, మీరేం వరి కాకండి. సింహాన్ని చంపాను నేను, ఎలుగుబంటిని చంపాను నేను, వాటికంటే బలవంతుడు కాదు వీడు, వీణ్ణి చంపుతాను అన్నాడు. చంపుతాడా అయితే ఓకే అని చెప్పి సౌలరాజు ఏం చేసినాడంటే, సౌలు మహారాజు ఏం చేసినాడంటే శరీరానికి కావలసిన కవచాలన్నీ కూడా ధరింపజేశాడు. తలకు కిరీటం పెట్టాడు, యుద్ధ కిరీటము, భుజాలకి ఆ యొక్క కవచాలు పెట్టాడు, కవచాలు కట్టాడు. అప్పుడు దావీదు అన్నాడు, ఇవన్నీ కూడా నాకు వాడుకలు లేవు అన్నాడు. దావీదు ఏమన్నాడు? ఇవన్నీ నాకు వాడుకలు లేవు. చేతికి కత్తి పట్టించాడు. కత్తి యుద్ధం చేసిన వాడు కాదు దావీదు.
క్రైస్తవులారా, ఈ విషయాన్ని ఆలోచించండి, ఈ విషయాన్ని తెలుసుకోండి. ఏమని? సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎవరితో? అపవాదితో యుద్ధం చేయటానికి, గొలియాతుతో యుద్ధం చేయటానికి సౌలరాజు లేనిపోనివన్నీ అమర్చాడు. వాడు కత్తితో పొడిస్తే నీకేం కాదని చెప్పి శరీరానికి పొట్టకంతా కూడా కవచాన్ని పెట్టాడు, భుజాలకంతా కూడా కవచాన్ని ధరింపజేశాడు, తలకు ఒక కవచమును పెట్టాడు, చేతికేమో కత్తినిచ్చాడు. ఎలా చేయాలి యుద్ధము అన్నాడు. ఈ క్రైస్తవులకు కూడా అర్థం కాలేని పరిస్థితుల్లో యుద్ధం చేస్తున్నారు. దావీదు ఆయన యొక్క యుద్ధము, యుద్ధ నైపుణ్యత వేరే. ఎలా యుద్ధం ఆయన, ఆయన యుద్ధం ఎటువంటిది, ఎలాంటి యుద్ధమైనది? వడిసెలలో రాయి పెట్టడము, గర్రన తిప్పటము, గురి చూసి కొట్టడమే. ఒక్క దెబ్బకు పడిపోతాడు అంతే వాడు. సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంటే ప్రేమైన వాళ్ళారా, కవచం అంటే ఏదో అనుకుంటున్నారు. అంటే వాక్యములో ఇంకా సరిగా బ్రతకలేకపోతున్నారు, వాక్యాన్ని ఇంకా సరిగా నమ్మలేకపోతున్నారు. అందుకే ఎదుటి వారితో యుద్ధాలు పెట్టుకుంటున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు. ఎవరో తెలియని అమాయకులు యూట్యూబ్లో కూడా చాలా మంది మాట్లాడుతుంటారండి. ప్రతి పనికిరాని వాడు కూడా యేసుక్రీస్తు పైన రాళ్ళేస్తూ బ్రతుకుతుంటాడు. కానీ అలాంటి వారికి కాదు మనము. ఏదైనా ఉంటే వాక్యము చేత మాట్లాడుకునే ధైర్యం ఏమన్నా ఉంటే మాట్లాడదాం రండి అనేటట్లుగా మనము ముఖాముఖిగా కూర్చొని మాట్లాడాలే తప్ప వాడు ఏదో అన్నాడని చెప్పి మూడు మేకులు పెరక్కోలేడంటే మనం ఎందుకు వాడితో గొడవ పడాలి చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు మూడు మేకులు పెరుక్కోలేదంట, వీడేదో యూట్యూబ్లో ప్రసంగం చేస్తున్నాడు. వాడితో అవసరమా చెప్పండి? తెలియలేని మూర్ఖులందరికీ కూడా సమాధానం చెప్పే అవసరత లేదు. ఒకవేళ ఎందుకు పెరుక్కోలేకపోయాడని ఒకవేళ క్రైస్తవుడైనా నాలాంటి వాడిని అడిగితే సమాధానం చెప్తాను, ఎందుకు పెరుక్కోలేదని. దేవుని వారలారా, అదే మాటను అంటున్నాడు చూడండి ఎంత చక్కగా చదవండి. పదవచనము, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్నాడు.
ఆయన బలవంతులై మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుని ఎలా
వాక్యమే సర్వాంగ కవచము. పన్నెండవ వచనంలో అంటున్నాడు చూడండి, ఎలా అనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మలతో దురాత్మల సమూహముతోను పోరాడుచున్నాము అన్నాడు చూడండి.
మనము శరీరం ప్రధాన అధికారులతోను
ఎవరితోనూ? అంధకార సంబంధమగు దురాత్మలతో అధికారులతోనూ. పోరాట విషయంలో చాలా మందికి అర్థం కాలేదండి ప్రేమైన వర్లారా. నెమ్మదిగా దేవుని జ్ఞానాన్ని మీ పిల్లలకు నేర్పించాలి. మీరు ప్రతిదినము కూడా నేర్చుకోవాలి. ఈ కవచాన్ని ధరించుకోవాలి. శరీరం అంతా కూడా అణువణువు కూడా కవచాన్ని ధరించుకోవాలి. ఏ స్పాట్ కూడా అంటే ఏ విధి విధానంలో కూడా నువ్వు ఓడిపోకూడదు. ఎవడు స్పాట్ పెట్టినప్పటికీ కూడా నువ్వు ఓడిపోయే ప్రసక్తిలో ఉండకూడదు. సర్వాంగ కవచాన్ని ఎవడో లేనిపోని ఒక మాట మాట్లాడితే అవునా? ఎంతకుముందు కూడా చాలామంది కూడా మాట్లాడినారు. ఏమని? చాలామంది కూడా మాట్లాడేశారు, యేసుక్రీస్తు దేవుడు కాదని రకరకాలుగా మాట్లాడేసరికి వాళ్ళు ఏమైపోయినారంటే, కొంతమంది విశ్వాసాలు ఏమైపోయినారంటే అవిశ్వాసాలుగా మారిపోయారు. దేవుని వర్లారా, మీరు బలవంతులు కావాలంటే నిత్యము కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఆలోచన చేస్తూ వింటూ ఉండాలి. మరో విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందామండి. ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము
ఆయన ఆయన తెల్లవారుచున్నది.
ఏమని
ఆయన
ఆ చదవండి.
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు
ఆ ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్ము.
నన్ను పో
ఎవరితో అంటున్నాడు ఈ మాట? ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనమమ్మా. చదువు అదే మాట.
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను నీవు నన్ను
ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్ము అనగా ఆ అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనని ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
నిన్ను పోనీయనని అతడు యాకోబు అని చెప్పెను.
యాకోబు దేవునితోనే పోరాటం చేసిన వాడని, మనం చదువుకుంటున్నాము, దేవునితోనే పోరాటము. అయితే నన్ను పోనీ తెల్లవారుచున్నదని అడిగినప్పుడు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనివ్వను. ఎందుకు ఈ మాట? దేవునిలో నేను బలవంతుణ్ణి కావాలి, నన్ను ఆశీర్వదించి. ఏ ఆశీర్వాదము? ఏ ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు చెప్పండి? డబ్బు ఆశీర్వాదం కోరుకున్నాడా? ఆహారపు ధాన్యాల యొక్క ఆశీర్వాదం కోరుకున్నాడా? ఆస్తుల అంతస్తుల యొక్క ఆశీర్వాదం కోరుకున్నాడు చెప్పండి? నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టను అన్నట్లుగా యాకోబు అంటున్నాడే. అలాంటి పట్టు కలిగిన ఆలోచనలో క్రైస్తవులందరూ కూడా బ్రతకాలి. కాబట్టి క్రైస్తవులు చేయవలసినది పోరాటం. ఎటువంటి పోరాటం అంటే, ప్రేమైన వాళ్ళారా, ఈరోజు మనం ఆలోచన చేస్తే దేశవ్యాప్తంగా ఇస్రాయేల్ దేశము, హమాసు రెండు కూడా యుద్ధము ఈరోజు కూడా జరిగింది. బాంబుల మీద బాంబులు వేసుకుంటున్నారు. ప్రేమైన వాళ్ళారా, మనం చేయవలసింది బాంబుల పోరాటం కాదు, మనం చేయవలసింది కత్తులతో పోరాటం కాదు, మనం చేయ చేయవలసింది తుపాకీల పోరాటం కాదు, మనము చేయవలసింది దురాత్మలతో పోరాటము. ఎదుటి మనిషితో కాదు పోరాటము. ప్రేమ కలిగి ఉంటే శత్రువు అయినా కూడా మిత్రుడైపోతాడు. కానీ ఇది తెలియలేని వారు ఎందరో ఏం చేస్తున్నారంటే ఎదుటి వారితో గొడవలు పెట్టుకొని ప్రాణాలు తీసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. మనం అలాంటి గొడవలకు వెళ్ళకూడదు, మనం వెళ్ళరాదు అటువంటి గొడవలకి, అలాంటి యుద్ధాలు చేయకూడదు, అలాంటి పోరాటాలు మనకు తగవు, తగినవి కావు. కనుక క్రైస్తవుల యొక్క పోరాటాన్ని ఆలోచన చేస్తే అపవాదిని ఎదిరించండి, నశించిపోతున్న ఆత్మలను రక్షించండి. తినటానికి త్రాగటానికి లోకంలో ఎంతోమంది సిద్ధపడి భార్యలు ప్రాణాలు తీసిన వాళ్ళు, తల్లిదండ్రుల ప్రాణాలు తీసిన వాళ్ళు, పిల్లల యొక్క ప్రాణాలు తీసి సంతోషాలకు మరిగిపోతున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి యొక్క దుష్టుల యొక్క మనసును మార్చే ప్రయత్నము ఆ పోరాటంలో కొనసాగాలి మనం అందరం కూడా. కనుక మీరందరూ కూడా జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తూ మీ బ్రతుకు జీవితాలను సరిచేసుకుంటారని, మీ బ్రతుకు జీవితాలను వాక్యం అనే వీర ఖడ్గాన్ని ధరించుకొని ముందుకు సాగుతారని ఆశిస్తూ.